Hello friends, welcome back to our channel. ఇస్లాం మతాన్ని విశ్వసించే ప్రజల దృష్టిలో అత్యంత పవిత్రతను కలిగిన నగరంగా మక్కా గుర్తించబడుతుంది. ఇది సౌదీ అరేబియాలోని మక్కా ప్రావిన్స్లో చారిత్రక హిజాజ్ ప్రాంతానికి చెందుతుంది. ఈ మహానగరంలో ముస్లింలకు అత్యంత గౌరవప్రదంగా భావించే మసీద్ మస్జిద్ అల్ హరాం ఉంటుంది. ఈ మసీదులోనే పవిత్రమైన కాబా గృహం ఉండటం విశేషం. యాత్రలో పాల్గొనే ముస్లింలు ఈ కాబా చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. మక్కా నగరం జద్దా నుంచి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఎర్ర సముద్ర తీరానికి ఎనభై కిలోమీటర్ల లోయ ప్రాంతంలో ఉంది. సముద్ర మట్టానికి తొమ్మిది వందల పది అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రాంతం భౌగోళికంగా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. కనీసం ఒక్కసారైనా హజ్ యాత్ర కోసం ఈ పవిత్ర నగరానికి రావడం మతపరంగా తప్పనిసరిగా పరిగణించబడుతుంది. మక్కాలో అనేక ముస్లిమేతర కుటుంబాలు కూడా నివాసం ఉంటున్నాయి. నగర కేంద్రంగా మస్జిద్ అల్ హరాం విస్తరించి ఉండటం వల్ల దాని చుట్టూ నగరం అభివృద్ధి చెందింది. ఈ మసీదు ఉత్తర దిశగా అల్ ముద్దాహ్ మరియు సిక్కల్ లైల్ వీధులు, దక్షిణ దిశగా అసుంఘ్ అసఘిర్ వీధులు ఉన్నాయి. ఆధునిక రహదారుల నిర్మాణానికి అనుగుణంగా పాత కట్టడాలెన్నో తొలగించబడ్డాయి. పూర్వకాలానికి చెందిన ఇళ్లన్నీ స్థానిక శైలిలో నిర్మించిన రెండు లేదా మూడు అంతస్తుల రాతి గృహాలే. చాలా గణనీయంగా ఉంది. పాత బస్తీ ప్రాంతం అతి ప్రాచీన జనావాసంగా ఉన్నది. హజ్ యాత్ర సంబంధిత సేవలపై ఆధారపడే ప్రజలే ఇక్కడ ఎక్కువగా ఉంటారు. వారందరూ హజ్ సీజన్లో పర్యాటకులకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటారు. ప్రతి సంవత్సరం సుమారు నలభై లక్షల మంది ముస్లింలు హజ్ కోసం మక్కాకు వస్తారు. మక్కా ప్రావిన్స్కు మక్కా నగరమే పరిపాలనాత్మక రాజధానిగా ఉంది. ఇదే ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన జద్దా నగరము ఉంది. ఇదిలా ఉండగా హిందూ ధర్మ పరిరక్షణలో గణిత విజ్ఞానాన్ని సమాజంలో విస్తరించిన ఘనత ఆది శంకరాచార్యులకే దక్కుతుంది. నాలుగు దిక్కులలో నాలుగు మఠాలను స్థాపించి వేదాధ్యయనాన్ని వేదాధ్యయనాన్ని విస్తృతీకరంగా పునఃస్థాపించారు. దక్షిణ భారతదేశంలోని శృంగేరి శారదాపీఠం ప్రసిద్ధ మఠంగా గుర్తించబడుతుంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. అలాగే రామచంద్రపూర్ మఠం కూడా అక్కడే కలదు. ఈ మఠాల్లో దీక్ష తీసుకునే సన్యాసుల పేర్లకు సరస్వతి, భారతి, పూరి వంటి అనుబంధ పదాలు జోడించబడి వారు ఏ శాఖకు చెందారో గుర్తించగలుగుతారు. శృంగేరి మఠానికి అహం బ్రహ్మాస్మి అనే నినాదం ఉంది. ఇది యజుర్వేదంపై ఆధారపడింది. మొదటి మఠాధిపతిగా ఆచార్య సర్వేశ్వర గుర్తింపుతో ఉన్నారు. పూరి గోవర్ధన మఠం పూరి జగన్నాథ దేవాలయానికి అనుబంధంగా ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఇది ఒరిస్సా నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు విస్తరించిన ప్రాంతాన్ని తన పరిధిగా కలిగి ఉంటుంది. ఇక్కడ సన్యాసుల పేర్లకు అరణ్యశాఖ అనే విశేషణం జత చేయబడడం ద్వారా వారి పీఠాన్ని గుర్తించడం జరుగుతుంది. అలాగే గుజరాత్లోని ద్వారకాధామ్లో ఉన్న ద్వారకా మఠాన్ని శారదా మఠం అని కూడా పిలుస్తారు. ఈ మఠానికి చెందిన సన్యాసుల పేర్లు తీర్థ లేదా ఆశ్రమ అనే విశేషణాలు చేరుతాయి. నాదు సమీపంలో ఉన్న జ్యోతిర్మఠం అనేది వేదపరంగా అత్యంత ప్రాచీన విద్యా కేంద్రంగా పేరుగాంచింది. ఇది ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులచే స్థాపించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.